ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు అంటే, తల్లి, గురువారంలోగా నీ కోరికలను తీరే ఒక మంచి వార్తను తీసుకువచ్చాను. చూడగానే ఈ రాత్రికి నన్ను నమ్మి రెండు నిమిషాలు వినుబిడ్డ, నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఎలాంటి సందేశాన్ని తీసుకుని వచ్చారో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, కేవలం నీకోసం నీకోసం మాత్రమే ఈ రాత్రి ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇది వినుబిడ్డా. నీకోసం నీ బాబా ఏదైనా తీసుకొచ్చారు అంటే అది నీ మంచి కోరే కదా, నువ్వు సంతోషంగా ఉండడానికే కదా. గుర్తుంచుకోమ్మా, అతి కొద్ది రోజులలోనే నీ జీవితం అనేది మారబోతుందమ్మా. ఒక రహస్యం చెప్పనా తల్లి? డబ్బు ఉంటే ధనవంతుడు అంటారు, దానం చేస్తే భగవంతుడు అంటారు. ఇది తెలియక చాలామంది ధనవంతులుగానే అక్కడే మిగిలిపోతున్నారు. ఎంత విచిత్రమో కదా. జీవితంలో కళ్ళు చూసిన నిజాల కంటే చెవులు విన్న అబద్ధాలే ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు నువ్వు కూడా అలాంటి మాయలోనే చిక్కుకొని ఉన్నావు. కళ్ళతో చూసే నిజాల కంటే చెవులతో ఇతరులు నీ చుట్టుపక్క వాళ్ళు చెప్పే అబద్ధాలకి నువ్వు ఎక్కువగా ప్రాముఖ్యతను ఇచ్చి వాటిల్నే నమ్మేసి వాటిల్ని మంచి చెడు అని చెప్పి అనుకుంటున్నావు. ఇది ఎంతవరకు న్యాయం తల్లి? ఆలోచించు, నీకే తెలుస్తుంది. నువ్వు భయాన్ని జయించాలి అంటే కూర్చొని ఆలోచిస్తే గెలవలేవు కదా. బయటకు వెళ్ళి పోరాడు, ఖచ్చితంగా నువ్వు గెలిచే తీరుతావు. నీ Sai ఎందుకు ఇలా అంటున్నారో అర్థమవుతుంది కదా. జరిగిపోయిన గతాన్నే తలుచుకొని ఓటమినే రుచి చూశాను అని ప్రతి క్షణం కుమిలిపోతూ అక్కడే ఆగిపోకు. లే, లేచి నిలబడు, ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలవు, గెలవగలవు. నీ బాబా నీకు చెప్పేది నీకోసమేని, నీ మంచి కోసమే అని గుర్తుంచుకోమ్మా. నీకు అవసరం అవకాశం లేనప్పుడు ఎలా ఉన్నారో అవసరం అవకాశం వచ్చినప్పుడు కూడా నువ్వు అలానే ఉండడమే నిజమైన వ్యక్తిత్వం అంటే. అలా కాకుండా ఇతరులతో నీకు అవకాశం వచ్చినప్పుడు మంచిగా, అవకాశం లేనప్పుడు చెడుగా దూరంగా పెట్టి మాట్లాడితే ఇదేమైనా న్యాయమా తల్లి? నువ్వే ఆలోచించు, నీకే తెలుస్తుంది. అలా ఎప్పుడూ కూడా ఉండొద్దమ్మా. ఎప్పుడు నువ్వు కూడా నువ్వు ఒకేలా ఉండు. సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, అవసరమున్నా అవసరం లేకపోయినా సరే ఎప్పుడూ కూడా ఒకేలా ఉండు తల్లి. అప్పుడే నీకు మంచి జరుగుతుంది. నీకు ఒక రహస్యం చెబుతాను వినుబిడ్డ. నరం లేని నాలుకకు అమితమైన కోపాన్ని, ఉప్పొంగే ప్రేమను అదుపులో పెట్టుకునే వాళ్ళ గొప్పవాళ్ళు. నిజమే కదా తల్లి? నాలుకని అదుపులో పెట్టుకోకపోతే నువ్వు ఇతరులను ఏదో ఒకటి అంటూనే ఉంటావు. కోపంలో వచ్చే మాటలు కూడా అసలు మాటల్లో వర్ణించలేనివి. అలానే మితిమీరిన ప్రేమ కూడా ఏదో ఒకరోజు నిన్ను బాధ పెడుతుంది అని గుర్తుంచుకో. కాబట్టి నీ నాలుకను, కోపాన్ని, ఉప్పొంగే ప్రేమని నువ్వు అదుపులో పెట్టుకున్నావు అంటే నీ జీవితం అనేది ఎంతో సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా మారిపోతుంది తల్లి. నేను చెప్తూ ఉంటాను కదా, ఓపికగా ఉండు బిడ్డ, నమ్మకంగా ఉండు అని. ఇలా ఓపికగా ఉండడం నీకు ఎంత ముఖ్యమో అలా ఓపికగా పట్టావు అంటే ఖచ్చితంగా నీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. ఓపికకు తగ్గ విలువైన బహుమతిని నేను నీకు అందిస్తానమ్మా. నువ్వు చేపట్టిన లక్ష్యం అనేది మంచిదైతే సరిపోదు, నడిచే మార్గం కూడా మంచిది కావాలి కదా. అప్పుడే కదా నీకు అంతా మంచే జరుగుతుంది. అలా కాకుండా నా లక్ష్యం మంచిది కదా, నడిచే మార్గం ఎలా ఉంటే ఏంలే, నేను తప్పుదారిలో వెళ్తాను అంటే అది ముమ్మాటికి నీ పొరపాటు అవుతుంది. అలా ఎప్పుడూ అనుకోకూడదమ్మా. లక్ష్యం కోసం నువ్వు మంచి మార్గంలోనే పోరాడాలి, మంచి మార్గంలోనే నడవాలి. అప్పుడే కదా నీకు అంతా మంచే జరుగుతుంది. మంచి మనుషులకు ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది అని నేను ఎప్పుడూ చెప్తుంటాను కదా. గుర్తుంచుకో బిడ్డ, ఒంటరిగా నడవడం అలవాటు చేసుకో. ఎందుకంటే నీతో ప్రయాణం ప్రారంభించిన వాళ్ళందరూ చివరిదాకా నీతో ఉండరు కాబట్టి. అందుకే చెప్తూ ఉంటాను, ఒంటరిగా ఉండు, నీకు తోడుగా ఎప్పుడూ నీ బాబా ఉంటారు అని. అర్థమైంది కదా తల్లి? గుర్తుంచుకో, వారంలోపు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని జరిపించే తీరుతాను. నమ్మకంతో హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు దేనికి కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇక సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.